Hello Duvvada, congratulations. ఏటా ఆంబోతు అంత గట్టిగా అరుతున్నావు, నాకు విషెస్ చెప్తున్నావు ఎందుకు? ఇల్లాలని వదిలేసి ప్రియురాలిని తల్లిని చేసిన మహానుభావుడవు. అవునా? అవునా అని ఏం తెలియని వాళ్ళ మాట్లాడుతున్నావు దొంగ. నాకే ఇంకా క్లారిటీ లేదు, నీకెలా తెలిసింది ఈ విషయం? నీ ప్రియురాలు divvela madhuri పుల్లకాయలు తిన్నది అంటే పిల్లకాయలు పుట్టబోతున్నారు అనేగా. ఓ అదే, ఆమె మా తోటలో కాసిన కాయలు కోసిందిలే అంతే. ఇది మామిడికాయల సీజన్ కదా. బంగినపల్లి మామిడి పండు రంగు మీద ఉంది, ఈ బొట్టు సీరికి దొరికిన ఈ divvela madhuri సిగ్గుపడుతుంది. అది నీ కోసమే సిగ్గు వచ్చిందిలే, నువ్వు తండ్రయ్యావనే సిగ్నల్ ఇచ్చిందిలే. రాంబోతో ఏందా పాటలు? నాకింకా చెప్పలేదు రాంబాబు. ఇంకా చెప్పేది ఏమిటి? చెప్పకనే చెబుతున్నది అదే అదే మ్యాటర్ అని. అయినా నాకన్నా నీకే ఎక్కువ సంతోషంగా ఉందేంటి రాంబాబు? ఎందుకంటే మొన్నటి వరకు సంజనా సుకన్య గురించి, నా గంట మసాజ్ గురించి ట్రోల్స్ మీద ట్రోల్స్ చేసి నన్ను పరమ కామాంధుడిగా చూపించింది ఈ పాడులోకం. అయితే వస్తున్నా, అక్కడికే వస్తున్నా అని మనవి చేస్తున్నా. అలా నన్ను ట్రోల్ చేస్తున్న ఈ పాడులోకానికి నువ్వు నీ divvela madhuri భలే అడ్డంగా దొరికారు. ఆ దొరికితే ఇప్పుడేమైందే? ఇప్పుడు నన్ను పక్కకి నెట్టి మీ జంట ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. ఈ పుల్లటి వేవిళ్లతో మరింత పాపులర్ అయిపోయారు అని మనవి చేస్తున్నా. మీ వల్ల నన్ను కాస్త సెంటడం తగ్గించారు, అందుకే నాకు ఆనందంగా ఉన్నది. ఓ సదాని సునకానందం. నాకు మాత్రం నా మాధురితో షట్టా బట్టలు వేసుకుని తిరుగుతూ వార్తల్లో ఎక్కడం భలే సరదాగా ఉంటుంది రాంబాబు. సరదా కాదు, బరి తెగించేశారు అని పబ్లిక్లో టాకు. నా మాధురికి ఉన్నంత గ్లామరు అంత ఇంత కాదు, అందుకే మమ్మల్ని చూసి కుళ్ళుకుంటున్నారు. ముఖ్యంగా నిన్ను చూసి ఎక్కువ ఏడుస్తున్నారు బొట్టు సీరు. నన్ను చూసి ఎందుకు ఏడుస్తారా? హే, ఏజి బారైనా మాధురిని లక్కీగా కొట్టేశావని, నువ్వొక ముసలోడివి, నీకెందుకు పడింది అసలు, నీలో ఏం చూసి ఇష్టపడింది ఆ దువ్వెన అని ఇలా రకరకాలుగా ఏడుస్తున్నారు. అది జనాల ఏడుపులా లేదు, ఇదంతా నీ ఏడుపులా అనిపిస్తుంది నాకు. జనాలు అంటే అందరూ వస్తారులే, అఫ్ కోర్స్ నేను కూడా ఎన్నోసార్లు అనుకున్నా కూడా. అక్కడికి నువ్వేదో ముప్పై ఏళ్ళ యువకుల్లా మాట్లాడుతున్నావు. హలో రాంబాబు, నీ ఫేస్ ఒకసారి అద్దంలో చూసుకో.
నా ఏజ్ ఎక్కువైనా నా గ్లామర్కి ఎవరైనా దాసోహం అనాల్సిందే. టోటల్ వైట్ హెయిర్లో కూడా వేడి పుట్టించగల సత్తా నాకున్నది అని మనవి చేస్తున్నా. నేను పిచ్చోణ్ణి కాబట్టి అన్నీ ఓపెన్గా చేస్తూ కనిపిస్తున్నా. నువ్వు చెబుతున్న లెక్క ప్రకారం నువ్వు ఎంతమందితో పుల్లకాయలు తినిపించావో ఎవడు తెలుసు? అడు తిప్పి ఇటు తిప్పి నా వైపు తిప్పావా మ్యాటరు. ఊరికావయ్యా బొట్టు సీను. అబ్బాబా, ఇందాక నుండి బొట్టు సీను బొట్టు సీను అని ఒకటే గోల. ఇప్పుడు నేను డాక్టరేట్ తీసుకున్నా, డాక్టర్ సీను అని పిలవాలి. నాకు తెలియకడుగుతా, డాక్టరేట్ ఇచ్చేది ప్రియురాలతో పుల్లకాయలు తినిపించడానికా డాక్టర్ పుల్లకాయలు సీను? ఏ రాంబాబు, నాకు ముందు నీ టార్చర్ ఎక్కువైపోయింది. పో పోపో ఇక్కడి నుంచి. పోతాలే కానీ నా సపోర్టు మీ రీల్స్ జంటకి ఉండాలి అని మనవి చేస్తున్నా. ఏ ఏం మాట్లాడుతున్నావు? మా జంటకి నీ సపోర్టుతో పనేంటి? ఇదేదో తేడాగా ఉందే. అబ్బబ్బా, నువ్వు ఎక్కడికో వెళ్ళకు. నేను చెప్పేది ఇప్పుడు మన పార్టీలో ఎవరిని బొక్కలో వేసినా గట్టిగా నేనే మాట్లాడుతున్నా. నువ్వు అడ్డమైన పనులు చేసి బొక్కలోకి పోతే నా సపోర్టు కావాలి కదా. తొక్కలే, ముందు నిన్ను లోపలేస్తే పార్టీకి పట్టిన పేడ వదులుతుంది. అంత మాటల్లో ఏంటయ్యా బాబు? సంజనా, సుకన్య.